Hi guys, welcome back to the videos. ఈరోజు వీడియోలో వచ్చేసి ముద్దపప్పు టమాటా ఎలా చేయాలనేది చూద్దాం. ముద్దపప్పు పట్టుకొని టమాటాలు వేస్తాను, ప్యూర్గా టమాటా పప్పు అయితే కాదు. సో ఎట్లా చేయాలి ఏంటి చూద్దాం సింపుల్గా. సో నా స్టైల్ ఆఫ్ కుకింగ్ ఏంటో ఒకసారి చూసేద్దాం. సో ఇది కుక్కర్. సో కుక్కర్లో చేయాలి కాబట్టి పప్పు ఎప్పుడు తొందరగా ఉడకడానికి మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది. సో ఈ కుక్కర్లో నేను two glass one and half glass of కందిపప్పు అయితే వేసాను. సో దీంట్లో మనం ఇప్పుడు ఏం చేయాలంటే కడిగేసి ఆయిల్, ఉప్పు, పసుపు వేసి సింపుల్ కుకింగ్ ఉంటుంది. టమాటాలు వేసేసి పెట్టేయడమే, ఒక హాఫ్ అన్ అవర్కి రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఫస్ట్ బాగా కడగాలి, ఒక టూ టైమ్స్ కడగాలి. కడిగిన తర్వాత అప్పుడు మనకి మిగతా ఇంగ్రీడియంట్స్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. లేకపోతే ఉడిపి ఉడికి ఉడికిన తర్వాత ఆ పాత మురికి అయితే ఏదైతే ఉందో ఆ కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఈ పప్పులో కొద్దిగా ఆయిల్ వేసి వాటర్ వేసే కొలతలు అయితే ఏం లేదు, జస్ట్ నార్మల్గా నింపేసి. ఓవర్గా నింపేస్తే అప్పట్లో ఎక్కువసేపు అవుతుంది. సో లిమిటెడ్గా నింపా. తర్వాత టమాటాలు ఒక రెండు టమాటాలు అయితే వేసాను. ఇప్పుడు ఉప్పు, తగినంత ఉప్పు, పసుపు. సో ఇప్పుడు పసుపు వేసుకుంటే కొద్ది అంటే మనం ఇప్పుడు చూడండి పసుపు, ఇప్పుడు ఇంకా వచ్చేసి జీలకర్ర, జీలకర్ర, ఇప్పుడు కారం, సరిపోద్ది. One to one and half సరిపోతుంది. ఇప్పుడు ఎక్కువ అనిపించినా ఉడికిన తర్వాత నార్మల్ అయిపోతుంది. ఇప్పుడు వేసేసాం కదా, మిక్స్ చేయాలి, మిక్స్ చేయాలి కొద్దిగా మిక్స్ చేద్దాం. ఉల్లిపాయలు కూడా వేద్దాం. ఉల్లిపాయలు వేస్తే ఇంకా అదిరిపోతుంది, కొద్దిగా వేద్దాం. సో ఇప్పుడు చూడండి కలిపేసాం కదా, మిక్స్ చేస్తే కొద్దిగా నీట్గా పడుతుంది. సేమ్ అన్ని కూరగాయలాగే మిక్సింగ్. పప్పులో ఏంటంటే మిక్స్ చేయక్కర్లేదు, జస్ట్ అలా వేసి పెట్టేస్తారు. కానీ మనం కలిపితే బాగుంటుంది. ఉల్లిపాయలు వేద్దాం కొద్దిగా. ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది. సో ఇప్పుడు మిక్స్ చేసేసి ఆనియన్స్ వేసేసా కాబట్టి ఇప్పుడు జస్ట్ మనం పైన లిడ్ పెట్టేయడం ఒకసారి చూద్దాం. ఇప్పుడు పెట్టేసా, లిడ్ పెట్టేసా. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి అంతే, మిగతా మనం మనం చేసుకోవడమే. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి స్టార్ట్ అవుతుంది మెల్లిగా. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్కి కుక్కర్ వచ్చి I mean whistles వచ్చేసి రెడీ అయిపోతుంది. తర్వాత మనం తీసి కలుపుకోవడమే. చూపిస్తాను అప్పుడు కూడా ఒకసారి ఎలా ఉందో. టెన్ విజిల్స్ అయితే వచ్చినాయి మొత్తానికి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. Fifteen minutes twenty twenty minutes పట్టిన తర్వాత విజిల్స్ అయితే వచ్చినాయి. టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టీమ్ అంతా రిలీజ్ చేయడానికి ఈ స్పూన్ అది పెట్టి స్టీమ్ రిలీజ్ చేశాను చాలా వరకు. ఇప్పుడు అయిపోతుంది. తీసి సింక్లో పెట్టి కొద్దిగా చల్లార్చి అప్పుడు మనం లిడ్ అది ఓపెన్ చేస్తే తీస్తే ఎట్లా ఉంది అంటే చూద్దాం ఒకసారి. రిలీజ్ చేస్తున్న స్టీమ్ ఒక టెన్ మినిట్స్ తర్వాత కుకింగ్కి ఇంకా పెట్టాలి మనం. ఉడకాలి, కొద్దిగా ఉడికింది. ఇంకొక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెడితే అది కొద్ది కొద్దిగా వాటర్ వేసి పెడదాం. వాటర్ సరిపోలేనట్టుంది. ఈక్వల్గా వాటర్ సరిపోకపోతే ఎండిపోయినట్టు కనబడుతుంది మనకి. వాటర్ అయితే ఉంది, ఇంకా కొద్దిగా వేసి ఇంకొక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెడితే లెవెల్ అయిపోతుంది మొత్తం, తినేయచ్చు మొత్తం. సో ఇంకొక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెడితే సరిపోతుంది. మిక్స్ అయితే అయిపోయింది, కలిసిపోయింది అందులో. ఇప్పుడు విజిల్స్ పెట్టాలి మళ్ళీ. మొత్తానికి పప్పు టమాటా అయిపోయింది. పప్పు టమాటా అయిపోయాక ఇట్లా వచ్చింది. టమాటాలు మొత్తం క్రష్ అయిపోయింది మొత్తం దెబ్బకి. ఆ విజిల్స్కి ఆల్మోస్ట్ టూ త్రీ టమాటాస్ వేసా కదా, అంత క్రష్ అయిపోయి ఇప్పుడు నార్మల్ అయిపోయి వచ్చిందనమాట. సో ఎలా ఉందో చెప్పండి చూసి.